Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 41 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 55,391 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. మార్కెట్ మూవ్మెంట్ కనుక చూసుకుంటే 55,262 లోయెస్ట్ లో, హైయెస్ట్ వచ్చేసి 55,957, అంటే ఆల్మోస్ట్ ఒక 600 పాయింట్స్ వరకు మార్కెట్ మూవ్మెంట్ జరిగింది. సో ఈ రోజు అయితే నాకు లాస్ వచ్చింది ఫ్రెండ్స్. సో మనం ట్రేడ్ సెటప్ ఏం పెట్టుకున్నామంటే, సో ఫస్ట్ 15 మినిట్స్ స్కాన్లో ఒక బుల్లిష్ స్కాన్ వచ్చిన తర్వాత మనం కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను, మనం ట్రేడ్ సెటప్లో పెట్టుకున్నాను. సో ఎప్పుడైతే ఫస్ట్ 15 మినిట్స్ స్కాన్లో క్లియర్ ఇండికేషన్ ఇచ్చింది మనకు మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్తుందని, దాన్ని బేస్ చేసుకుని నేను ఎంట్రీ ఇచ్చుకున్నాను. నాకు మినిమల్ పాయింట్స్లో కొంచెం ఇదయ్యి మన టార్గెట్ అయితే హిట్ అవ్వలేదు ఫ్రెండ్స్. మార్కెట్ అయితే హ్యూజ్గా కొలాప్స్ అయింది. సో ఈ రోజు అయితే నాకైతే లాస్ వచ్చింది ఫ్రెండ్స్. సో అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి అనమాట. ఈ రోజు అయితే నాకు లాస్ వచ్చింది. అంటే ప్రతిరోజు మనకు ప్రాఫిట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేం, సమ్ టైమ్స్ మన లాస్ని కూడా యాక్సెప్ట్ చేయాలి. సో ఈ రోజు లాస్ వచ్చిన తర్వాత సింగిల్ ట్రేడ్తో ఎగ్జిట్ అయ్యాను, ఎక్కడ మళ్ళీ తర్వాత ట్రేడ్ అనేది తీసుకోలేదు. దాని తర్వాత చూస్తే మార్కెట్లో ఒకే రేంజ్లో బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. ఈ రేంజ్ బౌండ్ మార్కెట్ ఏదైతే ఉందో, సో ఇది మనం నో ట్రేడ్ చేయకుండా రేపు మార్కెట్ కింద కన్సిడర్ చేసుకోవచ్చు. అట్ the same time మనం ఈ లెవెల్ ఏదైతే ఉందో ఈ లెవెల్లో మనం ఎటువంటి ఎంట్రీ కూడా తీసుకోకూడదు అనమాట. ఓకేనా? సో ఈ రోజు అయితే రేంజ్ బౌండ్ మార్కెట్ జరిగింది. ఒక స్టార్టింగ్ ఒక మొమెంటం, దాని తర్వాత ఒక రేంజ్ బౌండ్ మార్కెట్. సో పెద్దగా ఏం ప్రాఫిట్ ఏం ఉండదు అనమాట ఆప్షన్ బయర్స్కి. సో ఇంకా మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే వన్ డే వన్ వీక్ కనుక చూస్తే వన్ వీక్ క్యాన్లో మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఒక ఫాల్ అయ్యే సైనే కనిపిస్తుంది, అంటే రిజెక్షన్ ఇచ్చింది అనమాట. సో ఈ రిజెక్షన్ ఇంకా ఫాలో అవుతుందా లేదా ఇంకా ఫుల్ఫిల్ అవుతుందా అనేది చూద్దాం. సో రేపు 15 మినిట్స్ క్యాన్ మీద బేస్ అయి ఉంటుంది. ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం నేను పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటాను, ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం ఇంకో 15 మినిట్స్ క్యాండిల్ కన్ఫర్మేషన్ తీసుకొని ఎంట్రీ తీసుకుంటాను. ఓకేనా? ఇలా ట్రేడ్ సెటప్ పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే లాస్ వచ్చినా ప్రాఫిట్ వచ్చినా ట్రేడ్ సెటప్ అనేది మ్యాండేటరీగా ఉండాలన్నమాట. సో ట్రేడ్ సెటప్ బట్టి మీరు ఫాలో అయితే వెళ్ళారు అనుకోండి, మీకు ఒక డిసిప్లిన్ ట్రేడర్ కింద, అంటే ఈ రోజు అవ్వకపోయినా రేపు అవ్వకపోయినా ఒక 2 డేస్ తర్వాత అవ్వకపోయినా సరే ఒక లాంగ్ టర్మ్ అయితే మాత్రం మీరు ఒక డిసిప్లిన్ ట్రేడర్ కింద అవుతారు. ఎప్పుడైతే డిసిప్లిన్ ఉంటుందో ట్రేడింగ్లోని, సో సక్సెస్ఫుల్గా మీరు ప్రాఫిట్ అనేది ఎర్న్ చేసుకోగలరు. ఓకేనా? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో అందులో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.